నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore జిల్లా కావలి వైఎస్ఆర్సీపీ మహిళలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఆడియో కాల్లో నల్లపురెడ్డి రాజేందర్ రెడ్డితో ఎమ్మెల్యేపై వాడు వీడు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, తమ ఎమ్మెల్యే జోలికొస్తే తాట తీస్తామంటూ కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు నాయకులు హెచ్చరించారు. మంగళవారం కావలి పట్టణంలోని ఎమ్మెల్యే నివాసం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతిని మహిళలు చీకొట్టి ఓడించి తీరుతారని హెచ్చరించారు. టీడీపీ పార్టీ నాయకులనే అవమానపరిచిన ప్రశాంతిరెడ్డి మరి గెలిస్తే ఆ నియోజకవర్గ ప్రజలకు ఏం న్యాయం చేస్తారని ఎద్దేవా చేశారు. రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకుంటున్న సందర్భంలో ఆచితూచి మాట్లాడాలని హెచ్చరించారు. ఎంతో మంది పార్టీలు మారినా విలువలతో కూడిన రాజకీయాలు జిల్లాల్లో ఉన్నాయని తెలిపారు. టీడీపీ పార్టీ అంటేనే మాకు ఇష్టం లేదు, కానీ మనసు చంపుకుని టీడీపీలో చేరి మతి భ్రమించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆవేశం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేపై ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పందిటి సుమలత, పొనుగోటి అనురాధ, నాగేశ్వరమ్మ, దాసరి అనురాధ, పద్మ, శాంతి, నిర్మల, పర్వీన్ జాన్, నెల్లూరు సీతారామమ్మ, ద్రోణాదుల వాసంతి, షమరహీం తదితరులు పాల్గొన్నారు.
యూట్యూబ్లో వైరల్ అయినటువంటి ఒక ఆడియో కాల్ మనం అందరం కూడా వినున్నాము. ఆ ఆడియో కాల్ ఈరోజు కోవూరులో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారు రాజేంద్ర రెడ్డి గారితో మాట్లాడినటువంటి ఆడియో కాల్ అదంతా కూడా యూట్యూబ్లో అంతా కూడా వైరల్ అయింది. మనం అందరం కూడా వినున్నాం. ఆ ఆడియో కాల్ విన్నప్పుడు మనకు విన్నటువంటి విషయాలలో చాలా నాకు నిన్న విన్నప్పుడు చాలా బాధాకరమైంది అనమాట. మన ఎమ్మెల్యే గారిని పట్టుకొని వాడు వీడు గెలవడు అని తను మాట్లాడడానికి తను ఎవరు అసలు తను ఆ విధంగా మాట్లాడడానికి? ఎమ్మెల్యే గారు ఒక శాసనసభ్యుడికి ఇవ్వాల్సినటువంటి గౌరవం అనేది, తనకి ఇవ్వాల్సిన కనీస మర్యాద అనేది లేనటువంటి వ్యక్తిగా నేను భావిస్తూ ఉన్నాను. ఒక మనిషికి, ఒక మహిళగా తనకు ఒక సంస్కారం అనేది ఉండాలి. ఒక అవతలి వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా మనం మాట్లాడాలి? ఫోన్ కావచ్చు, అది ఎక్కడైనా కావచ్చు, మాట్లాడేటప్పుడు అవతలి వ్యక్తి ఎంత గౌరవప్రదమైన హోదాలు ఉన్నాడో ఆయన హోదాకి తగినట్లుగా మర్యాదను మనం ఇవ్వాలనే కనీస సంస్కారం లేనటువంటి వ్యక్తిగా నేను ప్రశాంత్ రెడ్డి గారిని భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా వాళ్ళు ఇక్కడికి కావలికి వచ్చినప్పుడు ప్రతాపన్న గారు ఎంత గౌరవప్రదంగా వాళ్ళని చూశారు. ఆయనకి సీట్ కన్ఫామ్ అనేది ఎంపీ సీటుగా వేమిరెడ్డి గారు అనుకున్నప్పుడే మన ప్రతాపన్న గారు ప్రతి సమావేశంలో కూడా తన ఎమ్మెల్యేగా తనకు ఓటేయమని అడిగేదానికన్నా కూడా వేమిరెడ్డి అన్నకు ఓటేసి గెలిపించిండని ప్రతి సమావేశంలో కూడా అడుగుతూ ఉండేవాళ్ళు. అంటే మేమేమనుకున్నాము, ఈయనే కావాలి అని చెప్పి అనుకున్నాం. కానీ ఒక నెల్లూరు సీటును ఒక మైనార్టీ వ్యక్తికి ఇచ్చారని, అంటే ఒక పేద వ్యక్తికి ఒక సీటు ఇవ్వకూడదా, ఇచ్చారనేటువంటి ఉద్దేశంతో మీరు మా పార్టీకే అంటే మొన్నటి వరకు జగనన్న సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి, జగనన్నకు ఓటేయండి అని చెప్పిన నోటితోటే ఈ రోజు జగనన్నకు ఓటేయొద్దని చెప్పేసి టీడీపీలోకి వెళ్ళి మీరు మాట్లాడుతున్నారు. మీరు పార్టీలు అనేవి మేము మారవచ్చు, కానీ ప్రజల నాలుకలు కూడా ఎల్లప్పుడూ మీలాగా ఉండవు కదండి. మీరు పార్టీలు మారినంత మాత్రాన ప్రజలు కూడా మీరు మారినట్టు మారరు కదా. ప్రజలందరూ ప్రతాపాన్ని ఏంటో తెలుసు, ప్రతాప్ అనుకున్న విలువేంటో తెలుసు. జగనన్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొంది ఉంది. ఈ ప్రతాపన్న గారు కేవలము ఒక ఎమ్మెల్యేగా కొంతమంది ఏదైనా ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఏర్పాట్లు జరిగేటప్పుడు ఊరక గడప గడప ప్రోగ్రాం ఉన్నప్పుడు నాలుగిల్లు తిరిగేసి వెళ్ళిపోతూ ఉంటారు ఎమ్మెల్యే గారు. కానీ ప్రతి గడపను ప్రతి గడపను ఆయన తొక్కాడు అనమాట. అంటే అంత నిజాయితీతో, నిబద్ధతతోటి ఎమ్మెల్యేగా ఆయన మనకు సంక్షేమమైన పరిపాలన మనకు అందించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని దుర్భాషలు ఆడుతూ మీరు ఆ ఆడియో కాల్లో సంభాషించడం అనేది చాలా అసభ్యకరంగా ఉన్నదని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు ఎంత ఆయన పట్ల ఎంత ఆ చిన్న చూపు అనేది మీకు ఉన్నప్పటికీ ప్రశాంత్ రెడ్డి గారు, మేము హ్యాట్రిక్ విజయంతో మా ప్రతాపన్నని గెలిపించుకుంటాం, మంత్రిగా మా ప్రతాపన్నని మేము చూస్తాము. ఎందుకంటే ఆయన వెనుక ఉన్నది మహిళ, తన తోబుట్టువులందరూ కూడా వెనుకున్నారు, మహిళలు ఉన్నారు. జగనన్న వెనుక మహిళలు ఏ విధంగా ఉన్నారో ప్రతాపన్న వెనుక కూడా మహిళలందరూ కూడా ఉన్నాం. ఆయనకు విజయంలో మహిళల యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక సందర్భంలో ఎక్కడైనా సరే ప్రతాపన్న గురించి ఏదైనా మాటలు మీరు మాట్లాడినట్లయితే ఒక మహిళలుగా ప్రతి ఒక్కరిని కూడా ఖండిస్తూ ఉన్నాము. మీకు మరొకసారి విన్నవించుకుంటూ ఉన్నాము, ఏ సందర్భంలో కూడా ఎవరి గురించి కూడా అసభ్యకరంగా వాడి వీడైన పదజాలను ఉపయోగించవద్దు. వారి యొక్క పదవికి గౌరవం ఇవ్వాలని, ఒక సంస్కారాన్ని మీరు నేర్చుకోవాలని, మా లక్ష్మకి ఎంత సంస్కారవంతంగా ఉంటుందో అలాంటి సంస్కారాన్ని మీరు నేర్చుకోవాలని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాము. మీకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
ఆమె చేసే వ్యాఖ్యలు అసభ్యంగా ఉన్నాయి. ప్రతాపన్నను మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆమె చీరలు మార్చినట్టు మొగుళ్ళు మారుస్తూ ఉంది. అలాంటిది ఇంకొకసారి కానీ ప్రతాపన్న గురించి మాట్లాడితే నాలుగు కోస్తామని చెప్తున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న మహిళలు తొక్కిపెట్టి ఆరాధిస్తాం ఆమెను. ఇంకొకసారి ఇదే విధంగా కంటిన్యూ చేస్తే కోవూరికి వెళ్ళి తాట తీసి వస్తాం.
రోజు ఒక ఆడియో లీక్ అయ్యింది, దాని గురించి మాట్లాడుతున్నాం. ఏమిటంటే ఇప్పుడు కోవూరులో పోటీ చేసే ప్రశాంత కుమార్ రెడ్డి గారు అక్కడ గురించి మాట్లాడుకోవాలా, ఆయా సంబంధాల గురించి మాట్లాడుకోవాలా. ఇక్కడ మా నియోజకవర్గం గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం అనేది అనవసరం. అసలు విషయం అది మాట్లాడకూడదు. ఆమె ఆమె భర్త కావలికి వస్తే అసలు మన ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎలాంటి welcome చెప్తారంటే, ఎంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళకి welcome చెప్తారంటే అంత డబ్బు ఖర్చు పెట్టి welcome చెప్తారు. అట్లాంటి సౌమ్యుని పట్టుకొని నువ్వు మర్యాద లేకోకుండా వాడు వీడు అని మాట్లాడితే మేము అస్సలే ఊరుకునే వాళ్ళం కాదు, ఊరుకోం కూడా. నువ్వెంత లిమిట్స్లో మాట్లాడాలంటే అంత లిమిట్స్లో మాట్లాడాలి. నీకు రాజకీయంగా మాట్లాడడం రాదేమో, రాదు అనుకుంటున్నాను నేనైతే. నీకు రాజకీయం గురించి మాట్లాడాలి అని అంటే కొన్ని లిమిట్స్ దాటకుండా మాట్లాడాలి. నువ్వు లిమిట్స్ దాటావంటే పక్కన వాళ్ళు కూడా లిమిట్స్ దాటి మాట్లాడితే మనం ఆడవాళ్ళమి భలే ఇబ్బంది పడాల్సి వస్తుంది, భలే బాధపడాల్సి వస్తుంది. కానీ అయినా కూడా మేము నువ్వు మాట్లాడావు కాబట్టి మేము మాట్లాడుతున్నాము. ఈరోజు మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎంత సౌమ్యులు మీడియా సోదరులకు తెలుసు, కావలి నియోజకవర్గంలో ఉండే ప్రజలకు తెలుసు, ఈ పక్కనుండే 7 జిల్లాల నియోజకవర్గాల్లో ఉండే నాయకులకు తెలుసు. ఆయన అంత సౌమ్యులు, అంత దిగజారిపోయి మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు రాజకీయాల్లో ఈ రోజు ఉంటావు, రేపు వెళ్ళిపోతావు. ఎక్కడికి వెళ్ళిపోతావు? నీ బిజినెస్లు ఉంటాయి, నీకు బిజినెస్లు ఉంటాయి, నువ్వు చేసే వ్యాపారాలు అందరికీ తెలుసు. నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. నువ్వు గెలుస్తావని గ్యారంటీ లేదు రేపు. ఇలాంటి మాటలు మాట్లాడుకోకూడదు, మాట్లాడకూడదు కూడా. నువ్వు ఒక ఆడదాని అయ్యి ఉండి నీ లిమిట్స్లో నువ్వు మాట్లాడాలి. నువ్వు హద్దులు మీరి మాట్లాడుతున్నావు అని అంటే పక్కన వాళ్ళ మేము చూస్తా ఊరుకోము. అందులో అసలు మా నియోజకవర్గం వాళ్ళు అసలు చూస్తా గమ్ముగా ఉండరు, చూస్తా గమ్ముగా ఉండరు. అసలు లేడీస్ అసలే గమ్ముగా ఉండవు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు చాలా సౌమ్యులు, చాలా నిదానస్తులు. మీకు అందరికీ, నీకు తెలుసు, నీ భర్తకు కూడా తెలుసు. ఈ రోజు నీకు టిక్కెట్ కావలి నియోజకవర్గంలో రాలేదని ఏదేదో మమ్మల్ని గురించి, మా నియోజకవర్గం గురించి, మా ప్రజల గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి తక్కువ చేసి మాట్లాడితే మాత్రం పలసటి తాట తీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మా ఎమ్మెల్యే గారిని అడిగేదానికి మీకు అధికారమే లేదు. అసలు మీరు సంస్కృతం ఉందా లేదా, మీరు అసలు ఎలా మాట్లాడుతున్నారు? అసలు అలా పద్ధతి మా కాడ అసలు లేనే లేదు. మా పార్టీలో పేదల పార్టీ మాది, మాకు అలా అంటే మాట్లాడటానికి మాకు నేర్పించలేదు. మీరు మాట్లాడే ముందు ఒకసారి ఏం గారిని ఇక్కడ మేము ఎంత గౌరవంగా చూసుకుంటున్నామో, మీకు అంత మంచి పదవి ఇచ్చినప్పుడు మీరు ఇంకా కూడా మీరు అలా మాట్లాడటం మంచిది కాదు. మీరు చీరలు మారుస్తున్నంత ఇదిగా ఇంటి పేర్లు మార్చొచ్చేమో, కానీ మాకు అలాంటి ఇది తెలియదమ్మా. మీరు మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది. మా ఎమ్మెల్యే గారిని అనే ముందు ఫస్ట్ మీరు మీ వెనక చూసుకోండి, మీరు ఎలాంటిది, మీ పద్ధతి ఏంది మీరు చూసుకోండి. మా ఎమ్మెల్యే గారు అనేటప్పుడు మీరు వాళ్ళు వీడు అంటున్నారు, మర్యాదగా ఉండదు. ఇలా మాట్లాడితే మటుకు మా మహిళలంతా మేము మీకు తగిన బుద్ధి చెప్తాం. మీరు ఇలా మాట్లాడినప్పుడు కోవూరు నియోజకవర్గంలోనే కాదు, మీరు ఎక్కడెక్కడ గెలవలేరు. గెలవబోయేది మా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. మేమే వస్తాం. మా ప్రతాపన్నని మేము 40 ఏళ్ళ మెజార్టీతో గెలిపించుకుంటాం మూడోసారి.
ఈరోజు ప్రశాంతమ్మ మాట్లాడిన దాని గురించి మా సోదరీమణులందరూ కూడా తొక్క తీసి డోలు గట్టి బాజా భజంత్రి వాయిస్తామన్నట్టుగా, ఎక్కడా తగ్గేది లేదన్నట్టుగా సోదరీమణులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇదే నూటికి ముమ్మాటికి నిజం. ఎందుకంటే ఒక వ్యక్తి ఎంత సంస్కారంగా ఉంటాడో, మనం ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంది కదా, give respect and take respect. మనం ఎక్కడైతే మనం ఎదుటి వ్యక్తికి నమస్కారం పెడితే తిరిగి అతను పెట్టాలనుకోకపోయినా ప్రతి నమస్కారం చేస్తాం. అటువంటి భారతీయ సంస్కృతి మనది. ఈ సంస్కృతిని మరచి ఈరోజు ప్రశాంతమ్మ ఆమె పోటీ చేయాలనుకోవడం, పార్టీ మారడం, భర్తను మార్చడం, ఇవంతా ఆమె వ్యక్తిగతం, ఆమె ఇష్టం, ఆమె భర్త ఆమె వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. కానీ తన సహచర అట్లీస్ట్ ఆమె అక్కడ కూడా మరిచింది, అట్లీస్ట్ తన సహచర ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి ఆమె ఈరోజు ఎంచుకున్నటువంటి బూటకపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆ అన్న ఓడిపోతాడు, ఈ అన్న ఓడిపోతాడు, పాపం అన్న, పాపం బావ, పాపం మామ, పాపం ఆమె. ఇటువంటి అంటే నీ పోటీ చేసే పార్టీ మీదే నీకు నమ్మకం లేకపోతే ఎందుకమ్మా నువ్వు రాజకీయంలోకి రావడం, ఎందుకమ్మా పోటీ చేయాలనుకోవడం? చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి. నీ భర్తకి వెన్నంటుగా ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోయి ఉండొచ్చు, అది నీ ఇష్టం అనుకో, నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ సంస్కారం అనేది లేదు అనేది నీ మాటల ద్వారా ప్రతి క్షణం తెలుస్తూనే ఉంది. ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో కూడా మాకు అడుగడుగునా మేము ప్రచారంలో తిరుగుతూ ఉండేటప్పుడు మాకు శత్రుపక్షం, మాకు అపోజిషన్గా ఉన్నటువంటి అన్న కూడా ఇలాగే నోటి దులతో ఏదేదో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. పాతూరుకు వచ్చి చించేస్తాం, దున్నేస్తాం, అది ఇదని. పాతూరులో కావలి నియోజకవర్గంలోనే కాదు, పాతూరు ముద్దుబిడ్డ, పాతూరు ముద్దుబిడ్డ అని ఎమ్మెల్యే గారిని ఎప్పుడూ మేము ముద్దుగా పిలుచుకుంటాం, మా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, స్నేహితులు అందరూ కూడా. ఎందుకంటే ఆయన పుట్టిన ప్రాంతం అది. అక్కడ ఆయన్ని వదిలేసి ఇంకొక ఆయనకు గౌరవం వస్తుంది అని భావించడం ఎంత ఆలోచన లేని పనో ఈరోజు ఈ శాంతమ్మ, ప్రశాంతమ్మ ప్రశాంతతను కోల్పోయి అశాంతిని లోపల నింపుకొని మాట్లాడిన మాటలే, నిబద్ధత లేకుండా మాట్లాడిన మాటలకి తిరిగి ఆమె విఘ్నతకే మా సోదరి మండలం అందరూ చెప్పినట్టుగా మీరు ఇక్కడికి వచ్చినా సరే, మమ్మల్ని అందరినీ కోవూరుకు రమ్మన్నా సరే మీరు మా ఎమ్మెల్యే గారి గురించి, ఎమ్మెల్యే గారి సంస్కారం గురించి మర్చిపోయి మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంత తప్పో మీకు మీరు కామ్గా కూర్చొని ఒక 5 నిమిషాలు ఆలోచన చేయండి. నేను ప్రతాపన్నని ఎందుకన్నానా అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మిమ్మల్ని ఎంత గౌరవంగా చూశారో మా సోదరీమణులందరూ చెప్పున్నారు. మీరు ఒక వాటర్ ప్లాంట్కి 2 లక్షలు ఖర్చు పెడితే ఆ రోజు విపిఆర్ గారు ప్రతి ప్లాంట్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు స్వచ్ఛంగా మా ప్రతాపన్నతో అంటుంటే నేను పక్క నుండి విన్నాను, అన్నా దేనికన్నా నేను ఇచ్చింది కేవలం 2 లక్షలు మాత్రమే, మీరు దానికోసం 10 లక్షలు ఖర్చు పెడుతున్నారన్నా, ఇటువంటి వాటర్ ప్లాంట్లు ఎన్నో వస్తాయన్నా మీరు ఇచ్చేది. అటువంటి చేతికి ఎముక లేనటువంటి మా ప్రతాపన్న గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, మీరు మాట్లాడిన ఆ పదాన్ని మేము అనడానికి కూడా మా మనసు అంగీకరించడం లేదు.
ఒక ఎమ్మెల్యేని వాడు అని సంబోధించడం మన ఎమ్మెల్యేని, అలాగే కందుకూరు ఒక మహిళని ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అని చూడకుండా ఆపిల్ల అనడం, అలాగే ప్రతి ఒక్క టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఒక విధంగా బలహీనపరిచి మాట్లాడడం, అలాగే సొంత పార్టీ వాళ్ళని అగౌరవపరచడం, సొంత కుటుంబాన్ని కూడా అగౌరవపరచడం, గౌరవం లేకుండా సొంత భావని కూడా విలువ లేకుండా వాళ్ళ భావన కూడా అగౌరవపరిచి మాట్లాడడం అనేది ఆమె రాజకీయ మనుగడకే చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఈరోజు ప్రతాపరెడ్డి గురించి ఆమెకి తెలియకపోవచ్చు. ఆయన కావలి రైతు బిడ్డ. కావలిలో దాదాపు ఆయన 20 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నారు. రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మూడోసార్లు కూడా హ్యాట్రిక్ సాధించబోతున్నారు. అలాంటి ఎమ్మెల్యే గారిని ఆయన మృదు స్వభావి, వివాద రహితుడు, ఆజాత శత్రువు అయినటువంటి ఎమ్మెల్యే గారిని అని కూడా చూడకుండా అలా సంబోధించడం ఎంతవరకు సబబు? ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారికి ఎవరేస్తారు, వాడికి ఎవరేస్తారు ఓట్లు అన్నారు. ఎవరేస్తారు అంటే ఆయన ఎమ్మెల్యే గారు 2500 కోట్ల అభివృద్ధి సంక్షేమ పనులు చేసి ఉన్నారు ప్రజలకి. అలాగే ప్రజలు ఎలాంటి సమస్య వచ్చినా సత్వరంగా పరిష్కరిస్తున్నారు. అలాంటి వ్యక్తిని మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇకపోతే మీరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారు. అక్కడ చిత్తు చిత్తుగా నిన్ను ఓడించబోతున్నారు ప్రజలు. ఎందుకంటే ఆయన ఏడవసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవబోతూ ఉన్నారు. ఇకపోతే విజయసాయిరెడ్డి ఎంపీగా నెల్లూరు పార్లమెంటుగా పోటీ చేస్తున్నారు. మీ భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీని ఏ విధంగా అగౌరవపరిచి ఈరోజు టీడీపీలో చేరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో విజయసాయిరెడ్డి గారికి మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ భర్తకి చాలా తేడా ఉంది. ఎలాంటి కష్టకాలంలో కూడా వెన్నంటి వైసీపీ వెంట ఉండి ఈరోజు రాష్ట్రానికి ప్రజలందరికీ కూడా ఆయన అంటే ఎంతో గౌరవం ఉంది. రేపు ఎంపీగా కూడా విజయసాయిరెడ్డి ఘన విజయం సాధించబోతా ఉన్నారు. ఇలాంటి విజయాలు సాధిస్తున్నటువంటి వారిని మీరు ఇప్పుడు ఓనమాలు నేర్చుకుంటున్నారు రాజకీయాల్లోకి వచ్చేసి. ఈరోజు బుడిబుడి నడకలు నడిచేటువంటి రాజకీయాల్లో మీరు భర్త గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరి వైసీపీకి జగనన్నకి ఎన్నుపోటు పొడిచి ఈ విధంగా వచ్చి మీరు విలువ లేకుండా ఎలా సంబోధిస్తూ వాడు వీడు అని సంబోధించడం చాలా తప్పు, అది కరెక్ట్ కాదు. అలాగన సంబోధించి ఇంకొకసారి మాట్లాడితే మేము మహిళలుగా చాలా వ్యతిరేకత ఉన్నది. ఇప్పటికే మీ స్వభావం ఏంటి, మీరేంటి అనేది జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా తెలిసిపోయింది. ఈరోజు ప్రజలు మీకు ఎలా ఓటేస్తారనుకున్నారు? రాజకీయాల్లో ఓడిపోతే మీరు క్విట్ అయిపోతామని మీరే చెప్పుకుంటా ఉన్నారు. అలాంటి క్విట్ అయిపోయే రాజకీయ నాయకులు ఈ జిల్లాకి అవసరం లేదనేది ప్రజలకి అర్థమైపోయింది. అలాగే మిమ్మల్ని మీ భర్త గారిని కూడా విదేశాలకి వ్యాపార నిమిత్తం పంపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందరు కూడా ఈరోజు మీ యొక్క ప్రవర్తనని అర్థం చేసుకున్నారు. మీరు ఎండోమెంట్లో చేశారు, అన్నీ చేశారు. మీకు ఏ మాత్రం కూడా ఎలా సంబోధించాలి అనేది కూడా మీకు అవగాహన లేకుండా ఉన్నటువంటి మీకు ప్రజలు బుద్ధి చెప్పబోతూ ఉన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.